రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల కోట్ల దేవదూతలచే కెరేబులచే షెరేబులచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. యేసయ్య, ఉదయకాలం నుంచి ఈ క్షణము వరకు మాకు తోడై మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. మేము ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రయాణం చేసినా తండ్రి, మా ప్రయాణాలలో ప్రతి విషయంలో మీరు తోడై ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా క్షేమముగా కాచి కాపాడినారు తండ్రి, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఈ సమయంలో తండ్రి నీ నామములో ప్రార్థించుచున్నాము అంటే అది కేవలము నీ కృప నీ కనికరము వలనే తండ్రి. ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. గొప్ప దేవా, కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా అతని చెయ్యి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేక యుండడు. అవును యేసయ్య తండ్రి, దావీదు ప్రభా ఎన్నో శ్రమల గుండా ఆయన యొక్క జీవితము కొనసాగిస్తుండగా తండ్రి యేసయ్య ఆయనను మీరు చెయ్యి పట్టి నడిపించారు కనుకనే ఎన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినా తండ్రి విజయం వైపే నడిచాడు. ఆయన నేలను పడినను ప్రభా మీరు లేవనెత్తి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు యేసయ్య, వందనాలు చెల్లిస్తున్నాము. మేము కూడా ఎన్నో పరిస్థితులలో తండ్రి మా యొక్క జీవితంలో సమస్యలలో దుఃఖంలో ప్రతి విషయంలో తండ్రి మీరు మాకు తోడై ఉన్నారు గనుకనే తండ్రి వాటన్నింటినీ మేము జయిస్తూ ముందుకు నడుస్తున్నాము. మీరు మా చెయ్యి పట్టుకొని నడిపిస్తున్నారు తండ్రి, స్తోత్రాలు. ఒక్కోసారి మా పరిస్థితులు నేలను అంటే విధముగా తండ్రి వాటి నుండి మమ్మల్ని విడిపించి క్షేమముగా నడిపిస్తున్నారు.
ఉన్నను.
స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు యేసయ్య. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారు ఏ పరిస్థితులలో ఉన్నారో, ఎలాంటి స్థితిలో ఉన్నారో, వారి ఆలోచనలు వారి హృదయము ఎరిగిన గొప్ప దేవుడవు మీరే తండ్రి. దేవా, వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి యేసయ్య. వారు కలిగి ఉన్న సమస్యల నుంచి విడిపించి సమాధానమును దయచేయండి తండ్రి. వారి హృదయ వాంఛలను మీరు ఎరిగిన దేవుడవు. వారి హృదయంలో ఉన్న తండ్రి ఆలోచనలను మీరు సఫలపరచండి తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఏసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, అనారోగ్యంతో ఎంతోమంది ఉన్నారు ఏసయ్యా తండ్రి, ఎక్కువగా జ్వరాలతో పీడించబడుచున్నారు తండ్రి. ఆ విష జ్వరాల నుంచి విడిపించండి తండ్రి. జలుబు దగ్గుల నుంచి విడిపించండి, స్వస్థపరచండి, ముట్టండి తండ్రి. దేవా, దీర్ఘకాలిక రోగాలైన పక్షవాయువు, ఎయిడ్స్, క్యాన్సర్ లాంటి వాటిని మీరు ముట్టి స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను ఏసయ్యా. మైగ్రేన్ తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవి సమస్యలు, పంటి సమస్యలు, గొంతు సమస్య చేత అనేక మంది బాధపడుచుండగా తండ్రి మీరు విడిపించండి, సహాయము చేయండి, ముట్టండి తండ్రి. దేవా, నీకే వందనాలు. Heart problems, kidney problems, liver problems తండ్రి, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, రక్తహీనత నుండి ప్రతి ఒక్కరిని విడిపించండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను ఏసయ్య. మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, నడుము నొప్పుల నుంచి విడిపించండి తండ్రి. ఒక్కొక్కరు ఏ అనారోగ్యంతో ఉన్నారో ఏసయ్య, హాస్పిటల్లో ఉన్నారో తండ్రి మీరు ముట్టండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తొలగించండి, ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ఏసయ్య. తండ్రి, ఆర్థిక ఇబ్బందులలో, అప్పు బాధలలో ఎంతోమంది ఉంటుండగా తండ్రి వారిని విడిపించండి ఏసయ్య. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ఏసయ్య. గర్భఫలము లేక ఎంతోమంది దంపతులు ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్నారు ఏసయ్య. ఎన్నో హాస్పిటల్స్ తిరిగి ఉన్నారేమో తండ్రి. దేవా, ఫలితము లేక నిరాశ నిస్పృహలో ఉన్నారేమో దేవా, మీరు చక్కటి బహుమానమును వారికి దయచేయండి తండ్రి. ఏసయ్య, మీరిచ్చిన బహుమానంతో తండ్రి గర్భవతులుగా ఉన్నారేమో తండ్రి, వారికి మీరు తోడై ఉండండి. తల్లి పిల్ల క్షేమముగా ఉండుటకు సహాయము చేయండి, నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను ఏసయ్య. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా పాపపు లోక ఆశలకు ప్రభా వారు లొంగిపోతారు. వారి శరీరంలో వచ్చే మార్పుల వలన తండ్రి అనేక పాపములకు బానిసవుతారు తండ్రి. త్రాగుడుకు, తిరుగుడుకు, చెడు అలవాట్లు, చెడు స్నేహానికి ప్రభా బానిస అయి ఉంటుండగా తండ్రి వారిని విడిపించండి. నీ అందు భయభక్తులు కలిగి జీవించలాగున సహాయము చేయండి. నీ వాక్యంలో ఫలించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యేసయ్య, భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలను తొలగించండి తండ్రి. ఒకరంటే ఒకరు పడకుండా దేవా సమాధానము, ప్రేమ లేకుండా గొడవలతో ఎన్నో కుటుంబాలు విడిపోయి ఉన్నాయి యేసయ్య, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి ఇరువురి మధ్య ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని తండ్రి ఒకరంటే ఒకరు తగ్గించుకొని కుటుంబాన్ని కట్టుకుని జీవించే మంచి మనస్సును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఆస్తి గొడవలు, భూమి గొడవలంటూ తండ్రి కుటుంబాల మధ్య గొడవలు, రక్త సంబంధికుల మధ్య గొడవలు, ఇరుగు పొరుగు వారి మధ్య గొడవలు, ఒకరంటే ఒకరికి పడకుండా పగలతో, ఈర్ష్యలతో, అసూయలతో ఎంతోమంది ఉంటుండగా యేసయ్య తండ్రి మీరు వారిని జ్ఞాపకం చేసుకోండి. ఇవి శాశ్వతము కాదు, మీ పరలోకమే శాశ్వతమని వారు గ్రహించి ప్రేమ కలిగి కుటుంబాలు కలిసి ఉండుటకు సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్నారు, కానీ జాబ్ పొందుకోలేక నిరాశ నిస్పృహలోనే ఉన్నారు తండ్రి. వారికి ఒక మంచి జాబ్ని అనుగ్రహించండి. వారు చదువుతున్న చదువులలో మీరు తోడై ఉండండి. మీ జ్ఞానమును, మీ జ్ఞాపక శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఎక్కడెక్కడైతే తండ్రి పరిచర్య లేదో, మీ సువార్త లేదో అక్కడ మీ సేవకులను పంపించండి తండ్రి. మీ సువార్తను అన్ని చోట్ల ప్రభా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యథార్థంగా పరిచర్య చేసే ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు యేసయ్యా. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి మీరు తోడై ఉండండి. నూతన సంవత్సరంను దయా కిరీటముగా వారికి అనుగ్రహించి ఉన్నారు. స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు తండ్రి వారికి తోడై ఉండండి. వారు చేసే ప్రతి పనిలో మీరు తోడై వారిని ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. తండ్రి, మా గ్రామాలను, అలాగే తండ్రి మా మండలాలను, మా జిల్లాలను, మా రాష్ట్రమును తండ్రి, మా రాష్ట్రాలను, తెలుగు రాష్ట్రాలను, భారతదేశమును, ఇతర దేశాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దేవా, దేశం పైన దేశము యుద్ధము తండ్రి, కరువు కాటకాలతో, భూకంపాలతో ఎంతో మంది ప్రభా చనిపోవుచున్నారు, ఎంతోమంది నష్టపోవుచున్నారు తండ్రి. ఇదంతా చూస్తుంటే మీ రాకడ సమయము అతి దగ్గరలో ఉన్నట్టుగా మాకు కనిపిస్తుండగా తండ్రి, మేము మరింతగా నీకు దగ్గరగా జీవించుటకు సహాయము చేయండి, నీ కృప చూపించండి తండ్రి. భారతదేశము చుట్టూ నీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి తండ్రి. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు మీరు తోడై నడిపించండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, అధికారులను జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యంను దయచేయండి తండ్రి. ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు నీ కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ నైటు ప్రయాణాలలో, నైట్ డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని మీ దేవదూతల సైన్యంని కంచెగా ఉంచమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, పడుకొనిచుండగా తండ్రి మా కుటుంబం చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం ఎత్తుగడ నుంచి విడిపించి తండ్రి తోడై నడిపించమని పడుకొనిచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.